సిపిఐగా మేము చెప్తున్నాం. ముస్లింలకు అండగా సిపిఐ నిలుస్తుంది. వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేసే వరకు సిపిఐ పోరాటం చేస్తుంది. వారు చేసేటువంటి ఉద్యమాలకి సిపిఐ బాసటగా నిలుస్తుందని, ఇవాళ దేశంలో మతోన్మాద విధానాన్ని విడనాడకపోతే భవిష్యత్తులో బీజేపీకి దేశంలో నూకలు చెల్లిపోతాయని భారతదేశం
13, ఆర్టికల్ 14, ఆర్టికల్ 24, ఆర్టికల్ 25, ఆర్టికల్ 300A ప్రకారంగా పూర్తిగా రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. ఏది? ఇది కొత్తగా తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ చట్టం.
చట్టాన్ని రద్దు చేయాలి. వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలి. దేశంలో మతాలు చిచ్చు పెడుతున్న బీజేపీ డౌన్ డౌన్. దేశంలో మత చిచ్చులు పెడుతున్న బీజేపీ డౌన్ డౌన్. దేశంలో మత చిచ్చులు పెడుతున్న బీజేపీ డౌన్ డౌన్. వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలి.
ముస్లిం ఆస్తులకు నష్టం కలిగించే వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. దేశంలో మత కల్లాలు సృష్టిస్తున్న బీజేపీ డౌన్ డౌన్. దేశంలో మత కల్లాలు సృష్టిస్తున్న బీజేపీ డౌన్ డౌన్. దేశంలో ముస్లిం ఆస్తులకు నష్టం కలిగించే వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. దేశంలో మత కల్లాలు సృష్టిస్తున్న బీజేపీ డౌన్ డౌన్. దేశంలో మత కల్లాలు సృష్టిస్తున్న బీజేపీ డౌన్ డౌన్. దేశంలో మత కల్లాలు సృష్టించి హిందువులు ముస్లింల మధ్య చిచ్చు పెట్టి ఈవేళ సస్యశ్యామలంగా ఉన్నటువంటి భారతదేశాన్ని మత విద్వేషాలతో మతోన్మాదంతో రెచ్చగొడుతున్నటువంటి అన్నదమ్ముల్లా కలుసున్నటువంటి ప్రజల్ని విడగొట్టడానికి ఈవేళ బీజేపీ పన్నాగాలు పన్నుతుంది. బీజేపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈవేళ దేశంలో ఎక్కడా సస్యశ్యామలమైనటువంటి వాతావరణం లేదు. భారత రాజ్యాంగ విలువల్ని తుంగలోకి తొక్కి ఈవేళ భారత రాజ్యాంగంలో చెప్పినటువంటి అంశం మతాలకు స్వేచ్ఛ ఉంది. ఈవేళ ఆ మతాల తాలూకా స్వేచ్ఛను కాలరాసే విధంగా బీజేపీ నల్ల చట్టాలను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఈవేళ అర్ధరాత్రి వేళల్లో ఈవేళ ముస్లింలకి ముస్లింలు ఆస్తులు కాపాడుతామనేటువంటి అబద్ధాలు చెప్పి, ఈవేళ చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనేటువంటి చందాన అబద్ధాలు చెప్పి ఈవేళ వక్ఫ్ బోర్డు అటువంటి చట్టాన్ని సవరణ చేసి తీసుకురావడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీగా దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ చట్టాన్ని మీరు అర్ధరాత్రి తీసుకుని రావడంలోనే మీ తాలూకా డొల్లతనం, మీ తాలూకా నియంతృత్వం కనబడుతుంది. ఈ విధానాన్ని తీసుకురావడం, ఈ ముస్లింలకు సంబంధించినటువంటి ఆస్తులన్నీ తీసుకుని వెళ్ళి మీ ఫ్రెండ్స్ అయినటువంటి కార్పొరేట్ శక్తుల్లో.
కార్పొరేట్ చేతుల్లో పెట్టడానికే ఈ చట్టం వర్తిస్తుంది తప్ప ముస్లింల ఆస్తులు కాపాడటానికి మాత్రం కాదని మీ అబద్ధాల పుండాకోర మాటలు మీరు వెనక్కి తీసుకోవాలని సిపిఐగా మేము చెప్తున్నాం. ముస్లింల కండగా సిపిఐ నిలుస్తుంది. వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేసే వరకు సిపిఐ పోరాటం చేస్తుంది. వారు చేసేటువంటి ఉద్యమాలకి సిపిఐ బాసటగా నిలుస్తుందని, ఇవాళ దేశంలో మతోన్మాద విధానాన్ని విడనాడకపోతే భవిష్యత్తులో బీజేపీకి దేశంలో నూకలు చెల్లిపోతాయని భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్నటువంటి బీజేపీ ఈవేళ దేశ స్వాతంత్రం కోసం పాల్గొన్నట్టుగా, దేశం మీద అభిమానం ఉన్నట్టుగా నాటకాలు ఆడుతుంది. ఈ నాటకాలు కట్టిపెట్టాలి. ఇవాళ దేశంలో శాంతి సామరస్యాల కోసం మేము పోరాటం చేస్తున్నాం. దానికి అనుగుణంగా మీరు నడుచుకోవాలి. లేదంటే బీజేపీ ఖచ్చితంగా చెల్లు చీటి కావాలని ఇవాళ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇతర మతాల్లోని కలగజేసుకోవడం, రెండోది ఇతర మతాల యొక్క సంస్థల నిర్వహణలో కలగజేసుకోవడం, మూడోది ముస్లింల యొక్క లేదా ఇతర మతాల్లోని వాళ్ళ ఆచారాల్లోని కొత్త వాళ్ళు రూల్స్ ప్రవేశపెట్టడం. ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే ఆర్టికల్ 13, ఆర్టికల్ 14, ఆర్టికల్ 24, ఆర్టికల్ 25, ఆర్టికల్ 300A ప్రకారంగా పూర్తిగా రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. ఏది? ఇది కొత్తగా తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ చట్టం. సో కాబట్టి ఎప్పుడైతే వక్ఫ్ చట్టం వచ్చిందో అప్పటి నుంచి ముస్లిం యొక్క వ్యతిరేకత మొదలైంది. అందులో భాగంగా ఈ రోజు మేము విజయనగరంలోని ఈ యొక్క నిరసన చర్యను చేపట్టడం జరిగింది. ఇది ఇంతవరకు ఆగదు. బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని కానీ వెనక్కి తీసుకోకపోతే ముస్లింలు దీనిపై పోరాటానికి వెనుకాడరు అని చెప్పడానికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much. నా పేరు అస్లాం అండి. ముస్లిం విజయనగరం జిల్లా ముస్లిం సమాఖ్య ఒక కార్యకర్తని.